పల్నాడు జిల్లా పెదకూరపాడులోని తాళ్లూరు నియోజకవర్గంలో తాళ్లూరులో 144 సెక్షన్ కంటిన్యూ అవుతోంది. నిన్న ఇద్దరు వైసీపీ నేతలపై ఉంగుటూరు దగ్గర దాడి జరిగింది. సాంబిరెడ్డి, శ్రీనివాసరెడ్డిపై 15 మంది దుండగులు దాడి చేశారు. ప్రస్తుతం వారిద్దరూ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. గాయపడ్డ పార్టీ నేతల్ని మాజీ ఎమ్మెల్యే నంబూరి శంకర్రావు పరామర్శించారు. వైసీపీ నేత క్రోసూరు మార్కెట్ యార్డు మాజీ చైర్మన్ ఈదా సాంబిరెడ్డిపై 15 మంది మాస్కులు వేసుకుని వచ్చి దాడులు చేశారని, ఇటువంటి సంస్కృతి మంచిది కాదని మాజీ ఎమ్మెల్యే శంకర్రావు అన్నారు. తమ పార్టీ నేతలపై దాడుల్ని నిరసిస్తూ తాళ్లూరులో ధర్నాకు వైసీపీ శ్రేణులు సిద్ధమయ్యాయి. అయితే ఎలాంటి ధర్నాలకు అనుమతి లేదని పోలీసులు స్పష్టం చేశారు. అమరావతిలోనే ఉండి పల్నాడు ఎస్పీ శ్రీనివాసరావు ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షిస్తున్నారు. ఉద్రిక్తతలు తలెత్తకుండా ముందస్తు చర్యలు చేపట్టారు.
గతంలో ఎప్పుడు కూడా ఈ నియోజకవర్గంలో ఇలాగా ఎప్పుడూ జరగలేదు. మరి ఈ సంస్కృతిని తీసుకురావటం అనేది ఎవరికి మంచి పద్ధతి కాదు. ఇది చూస్తూ ఉన్నాం నిన్న ఎనకొండలో కానీ ఇప్పుడు కానీ ఇవన్నీ గత ప్రభుత్వాల్లో ఎన్నోసార్లు ప్రభుత్వాలు మారినప్పుడల్లా మరి గొడవలు రావడం అనేది పెదకూరపాడులో దాదాపు సుమారు 50 రోజులు అవుతుంది. 50 రోజులు కూడా ఇప్పుడు కూడా గొడవలు కొన్ని గ్రామాల్లో అయితే ఇప్పటికీ కూడా 10 గ్రామాల్లో నాయకులు ఊళ్ళోకి రాలేని పరిస్థితి.